యా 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 పావ రాని లేమ రాని లే రాని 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 లే రాని లే రాని పావ రాని లే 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 పావ రాని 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 పావ నందా డ్రామా ఏసి ఏ పుపోనిష అన్నదమ్ములు దయచేసి వరపాటి జరుగుతుంటాయి అబ్బ పొదరే ఏం చేస్తావు వచ్చే బై మీ అందరి చల్లని దీవెన్లకు మరొకసారి పేరు పేరు నా హృదయపూర్వక తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా ఏదైనా పోలీసు పోలీసు అన్నదమ్ము దగ్గర తన ఈ బాబుకు సంబంధించిన సెల్ దయచేసి ఎవరి దగ్గర ఉంటే దయచేసి సరిపోయిందండి సరిపోయింది సరిపోతుంది మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి కోరుతా

పోలీసు అన్నదములు దయచేసి పొరపాట్లు జరుగుతుంటాబ్దరే ఏం చెప్తావు వచ్చే బాయిందా ఏంట మీ అందరి చల్లని దేవన్లకు మరొకసారి పేరు నా హృదయపూర్వక కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా సెల్ సెల్ ఏదైనా పోలీసు పోలీస్ అన్నదమ్ము దగ్గర తన ఈ బాబుకు సంబంధించిన సెల్ దయచేసి ఎవరి దగ్గర ఉంటే దయచేసి సరిపోయిందండి సరిపో సరిపో జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీ యొక్కని చెప్పిన తమ్మున్న జగను చెప్పిన మాట ఓ చెప్పినట్టు చేసిన మా రాజన్న కొడుకు జగను ఏ కష్టము పేద గుండె